Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఏడు నెలల వయసున్న పాలపల్ల కోడెదూడను రైతు సుబ్బరాజు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా పంగిడిగూడెం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు సుబ్బరాజుకు చెందిన ఈ యొక్క ఏడు నెలల వయసున్న పాలపల్ల కోడెదూడ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసి ముప్పై వేలు చెప్పారు, థర్టీ థౌజండ్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు Subbaraju, double nine four nine triple two triple four ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా దాని గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.